Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. వెంకటేశ్వర స్వామి సంస్తుతి మత్త కోకిల వృత్త పద్యములు స్వీయ రచన పఠనము. ఉద్ధరించగ భక్త కోటిని ఊహ కందని రీతిని ఇద్ధరిత్రిని వెంకటేశ్వరునిగ ఇంపుగ నిల్చిన శ్రీహరి శుద్ధ సుందరమూర్తి శ్రీకర సుశోభితానన మాధవ శుద్ధి చేయుము మానసంబును శోధనంబిక మానుమా. ఉద్ధరించగ భక్త కోటిని ఊహకందని రీతిని ఇద్ధరిత్రిని వెంకటేశ్వరునిగా ఇంపుగ నిల్చిన శ్రీహరి శుద్ధి చేయుము మానసంబును శోధనంబిక మానుమా. శ్రీకృష్ణ పరమాత్మ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములు స్వీయ రచన పఠనము. నీ దరహాస భాసుర వినిర్మల దివ్య మహోజ్వలాకృతిన్ నీదు పదాబ్జయుగ్మమును నిత్యము గొల్చెదా నందనందనా సాధు జనావన సుహృది సంగర భూమి పృధాతనూజుకున్ వేదము మించు జ్ఞానము వివేకము బోధ జేయు శ్రీ మాధవ ధర్మ రక్షణమే మాన్య గుణంబను దేవకీ సుత. ధర్మ రక్షణమే మాన్య గుణంబను దేవకీ సుత. మహాలక్ష్మీ సంస్తుతి మత్స్య వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. సతం సతము శ్రీసతి భక్తి కొల్చెదను సత్సంకల్ప సంధాయిని. స్థితికారుండగు విష్ణుమూర్తి ఘన హృత్సేమన్ ప్రకాశించు శ్రీమతి. స్థితికారుండగు విష్ణుమూర్తి ఘన హృత్సీమన్ ప్రకాశించు శ్రీమతి లక్ష్మీ సిరి శ్రేయస్కరీ కృపనో మంగాను తింతున్ సదా కృపనో మంగాను తింతున్ రమా. క్షితి ఈయంగద శాంత జీవనము సురభీ శ్రీ క్షీరోదజా మాధవీ. ఆ ఆ ఆ.